చెన్నై ఫైవ్ స్టార్ ఐదోసారి ఛాంపియన్స్ గా చెన్నై సూపర్ కింగ్స్. ఈ సంవత్సరం ధోని సేనదే ట్రోఫీ. మరి ఈ విషయాల కోసం తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Welcome to Panchatantra TV. ఐదోసారి ఐపీఎల్ టైటిల్ సాధించిన చెన్నై సూపర్ కింగ్స్ ఫైనల్లో 5 వికెట్ల తేడాతో గుజరాత్ పై ఘన విజయం. వర్షంతో మారిన లెక్కల్లో ధోని సేనదే పైచేయి. ఆఖరి బంతికి గెలిపించిన జడేజా. టాస్ ఓడి ముందుగా బ్యాటింగ్ దిగిన గుజరాత్ 20 ఓవర్లో 4 వికెట్ల నష్టానికి 214 పరుగులు చేసింది. సాయి సుదర్శన్ 47 బంతుల్లో 96, సెంచరీ కోల్పోయాడు. వృద్ధిమాన్ సాహా 39 బంతుల్లో 54, శుభ్మన్ గిల్ 20 బంతుల్లో 39 కీలక ఇన్నింగ్స్ లో ఆడారు. అనంతరం చెన్నై 15 ఓవర్లలో 5 వికెట్లకు 171 పరుగులు చేసి గెలిచేసింది. కాన్వే 25 బంతుల్లో 47, శివం దూబే 21 బంతుల్లో 32. బ్యాటింగ్ దిగిన గుజరాత్ జట్టులోని టాప్ 4 బ్యాట్స్మెన్స్ తమ వంతుగా కీలక పాత్ర పోషించడంలో జట్టుకు భారీ స్కోర్ ని అందించారు. సాహా, గిల్ ఇద్దరు దూకుడుగా ఆడుతూ ఈ సీజన్ లో మరోసారి జట్టుకి శుభారంభం అందించారు. తుషార్ వేసిన రెండో ఓవర్లోనే 3 పరుగుల వద్ద గిల్ ఇచ్చిన సునాయాసమైన క్యాచ్ ను దీపక్ చాహర్ వదిలేసి గుజరాత్ కు మేలు చేశాడు. 21 పరుగుల వద్ద సాహా ఇచ్చిన రిటర్న్ క్యాచ్ ను కూడా చాహర్ వదిలేయడం టైటాన్స్ కు మరింత కలిసొచ్చింది. ఎట్టకేలకు ధోని మెరుపు స్టంపింగ్ తో గిల్ వెన్ను తిరగ్గా 36 బంతుల్లో సాహా అర్ధ సెంచరీ పూర్తయింది. ఆ వెంటనే సాహా అవుట్ కాగా సుదర్శన్ దూకుడు కొనసాగింది. గుజరాత్ టైటాన్స్ బ్యాటింగ్ అయిపోయిన తర్వాత వర్షం అంతరాయం కారణంగా డక్వర్త్ లూయిస్ పద్ధతి ప్రకారం చెన్నై విజయ లక్ష్యాన్ని 15 ఓవర్లో 171గా నిర్ణయించారు. చేజింగ్ ను చెన్నై ఘనంగా ప్రారంభించింది. దూకుడుగా ఆడిన ఓపెనర్లు రుతురాజ్ గైక్వాడ్, కాన్వే 4 ఓవర్ల పవర్ ప్లే ముగిసేసరికి 7 ఫోర్లు 2 సిక్సర్లతో స్కోరు 52కు చేర్చారు. అయితే పవర్ ప్లే తర్వాత చెన్నైని నియంత్రించడంలో బౌలర్లు సఫలమయ్యారు. 4 పరుగుల తేడాతో చెన్నై ఓపెనర్స్ ఇద్దరు వెనుతిరిగారు. అయితే రుతురాజ్ గైక్వాడ్ 16 బాల్కి 26 కొడితే రహానే 13 బాల్లకి 27 కొట్టాడు. అంబట్రాయుడు 8 బాల్లో 19. ఇలా ఒక్కొక్కరు తలా చెయ్య వేసి జట్టును గెలుపు దిశగా సాగించారు. రిజర్వ్ డే అయిన సోమవారం కూడా వాన మ్యాచ్ కు అంతరాయం కలిగించింది. ఆ తర్వాత వర్షం తగ్గినా సరే ప్రధాన పిచ్ పక్కన ఉన్న మరో పిచ్ ఆరకపోవడంతో పెద్ద సమస్యగా మారింది. దానిని ఆరబెట్టేందుకు గ్రౌండ్ మ్యాన్స్ అన్ని ప్రయత్నాలు చేశారు. చివరకు అర్ధరాత్రి 12:10 మ్యాచ్ మళ్లీ మొదలైంది. చెన్నై ఇన్నింగ్స్ ను 15 ఓవర్లకు కుదించి 171 పరుగులను నిర్దేశించారు. అయితే చెన్నై మొత్తానికి ఆ లక్ష్యాన్ని ఛేదించి విజయం వైపుగా పరుగులు కొనసాగించింది. 250 ఐపీఎల్ మ్యాచ్ల్లో 250 మ్యాచ్లు ఆడిన తొలి ప్లేయర్ గా ధోని నిలిచాడు. 2008 నుంచి మొదలుకొని ధోని వరుసగా 16 సీజన్లు ఆడాడు. 226 మ్యాచ్ల్లోనూ కూడా ధోని కెప్టెన్ గా కొనసాగించాడు. రోహిత్ శర్మ 243, దినేష్ కార్తిక్ 242, విరాట్ కోహ్లీ 237, రవీంద్ర జడేజా 226. ఈ ప్లేయర్స్ టాప్ 5 లో ఉన్నారు. ఇక మొత్తానికి చెన్నై సూపర్ కింగ్స్ గెలవడం వలన చెన్నై సూపర్ కింగ్స్ సంబరాలు అంబరాన్ని అంటాయి. ఇక మరిన్ని వీడియోస్ కోసం కీప్ వాచింగ్ Panchatantra TV.